ఎన్ని గంటలకి?
11 గంటలకు.
భారీ ర్యాలీతో వస్తారా, సింపుల్గా వస్తారా?
సాదా సీదాగానే ఉంటాం, సాదా సీదాగానే చేద్దాం. ప్రజల్ని హై స్థాయిలో చూడాలి, మనం సాదా సీదాగా ఉందాం. ఓకే, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి నమస్కారాలు. అయితే ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి రాష్ట్రం అంతా 32 రోజులు 4500 కిలోమీటర్ ప్రజా ఎదుగుదల పాదయాత్ర చేసి వచ్చాము. 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు మొత్తం పోటీ చేపిస్తూ ఉన్నాం. మన ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి లబ్బర్ స్టాంప్ గుర్తు మంది. మన లబ్బర్ స్టాంప్ గుర్తుకు ఓటేసి ఎవరెవరి నియోజకవర్గాల్లో అందరూ అన్ని ఎమ్మెల్యేలని, అందరూ ఎంపీల్ని గెలిపించమని కోరుకుంటా ఉన్నా. అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళు. అభివృద్ధి భావితరాల భవిష్యత్తు, అట్లాగే సంక్షేమం కూడా ఈ ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం సంక్షేమం చేస్తాం పథకాలు, అట్లాగే భావితరాల భవిష్యత్తు కోసం అభివృద్ధి చేస్తాం. కానీ మన పార్టీ బాగా ముందుకెళ్తుంది ప్రజల్లోకి. ప్రజలు కూడా ఆసక్తిగా ఉన్నారు. లబ్బర్ స్టాంప్ గుర్తు అంటే స్టాంప్ వేయటమేనన్నట్టుగా ఆలోచించి ఆసక్తిగా ఉన్నారు. మన మేనిఫెస్టో 11 రకాలు చూసి కూడా అద్భుతంగా ఉన్నాయి, ఎలాంటి వ్యక్తి కావాలి అని చెప్పి అంటున్నారు. దీనివల్ల కొంతమంది కావాలని ఏదో బెదిరించి మా పార్టీకి సపోర్ట్ ఇవ్వచ్చు కదా, ఎంతో కొంత ఇస్తాం, మా పార్టీకి సపోర్ట్ ఇవ్వచ్చు కదా, మేము ఎంతో కొంత ఇస్తామని. మేము పార్టీ పెట్టింది ఎంతో కొంత తీసుకోవడానికా? మేము పార్టీ స్థాపించింది ప్రజలందరినీ కోటీశ్వరుని చేయాలి, SC, ST, BC, minority CM చేయాలి. అన్ని ప్రాంతాలకి, అన్ని సామాజిక వర్గాలకి దఫల వారీగా సీఎం పదవి, తలా 4 నెలలు సీఎం పదవి ఇవ్వాలి. అట్లాగే ఏ పార్టీ వాళ్ళైనా ఇస్తారా? ఇంతవరకు ఎవరైనా సరే సీఎం పదవి మీకు ఇస్తాము, మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తామని ప్రజలను ఎవరైనా అన్నారా? నేను సీఎం కావాలి, నేను సంపాదించుకోవాలి అని చెప్పి పార్టీ పెట్టుకోవటాలు, లేకపోతే బెదిరింపులు, ఎన్పిటిసి, జెడ్పీటీసీకి మా పార్టీ ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం, సర్పంచ్కి మా పార్టీ ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం, లేదంటే మున్సిపాలిటీకి మా పార్టీ ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం అని ఈ రకంగా బెదిరించి అసలు పథకాలకి ఇచ్చే డబ్బులు ఎవరండి? పథకాలకి ఇచ్చే డబ్బులు ప్రజాధనం, ప్రజల డబ్బులు ట్యాక్సుల రూపంలో వచ్చింది. సంవత్సరానికి 2,79,000 కోట్ల ఆదాయం వస్తుంది. దాదాపు ఇంకా పెరుగుతూ ఉంటే ఈ 5 సంవత్సరాల్లో 14 లక్షల కోట్లు దాదాపు ఆదాయం వస్తుంది. ఈ ప్రజల నుంచి వచ్చే డబ్బులతో ఇచ్చే పథకాలు వాళ్ళు ఓటేస్తే గెలిచి మీరు మంత్రులు, ఎమ్మెల్యేలు అయ్యి ముఖ్యమంత్రి అవుతారు. అలాంటిది ప్రజలను బెదిరిస్తారు. అంటే మరీ ప్రజలు అంత తేలిగ్గా కానొస్తున్నారా? ఏదో అంటే మీరు డబ్బులు సంపాదించారు, ఓటుకి 4 ఏళ్ళు ఇస్తాం, 3 ఏళ్ళు ఇస్తాం అంటే 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 10 ఏళ్ళతోటి ప్రజలు కొనగలరా?
అంటే ప్రజలు అమ్ముడు పోయే వాళ్ళు కనపడ్డారు మీకు? ప్రజలంటే సామాన్యులు కాదు, మహాశక్తి వాళ్ళు. అందుకనే మన పార్టీకి ఓటేసి, రబ్బర్ స్టాంప్ గుర్తుకి మన ఏఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే మీరు కోటీశ్వరులు అవుతారు. మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసే గొప్ప శక్తి ఉంది మీ ఓట్లో. ఆ ఓటు ఇలువ నిలబెట్టండి. ఎవరెవరు వస్తా ఈ కొత్త పార్టీ స్లిప్పులు పంచలేదు, కొత్త పార్టీ వీళ్ళు ఇంటికి వచ్చి ఓటు అడగలేదు అని ఆలోచించొద్దమ్మా. మీకు దయచేసి దండం పెడితే మరీ చెప్తా ఉన్నా, మీరు కాదు, నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఓటేయండి. ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటేయండి, ఏసీ గెలిపించండి రబ్బర్ స్టాంప్ గుర్తుని, ఏఆర్ఎస్ పార్టీని. మీరు కాదు, మీరు మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోటీశ్వరులు చేసేంత గొప్ప శక్తి ఉంది మీ ఓట్లో. అందుకని మీకు ఒకటికి 100 సార్లు బతిలాడి 100 సార్లు నమస్కారం చేసి మరి నేను చెప్తా ఉన్నానమ్మా.